పలయం కోటాయి అనే తమిళనాడులో ఒక ప్రాంతం అంట. అక్కడ జాన్ రవీంద్రనాథ్ అనే దైవజనుడు, ఒక దైవజనుడు ఉండేవాడంట. ఆ దైవజనుడు ఎప్పుడు కన్నీళ్ళు కారుస్తూనే ఉంటాడు. 1 hour 2 hours ప్రార్థన చేసినా అతని కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూనే ఉంటాయి. నేను కూడా కొన్ని వీడియోస్ చూశాను. అతను ప్రసంగిస్తున్నప్పుడు కూడా కళ్ళలో నుంచి ఒక వరద వలె కన్నీళ్ళు కారిపోతుంటది. అప్పుడు నాకు అర్థమైంది, నదీ ప్రవాహం వల్లే మీ కన్నీళ్ళను కారణము అంటే ఒక నది ప్రవహించినట్లు ప్రవహిస్తుంది అతని కళ్ళలోంచి కన్నీళ్ళు. అతను ప్రసంగించేటప్పుడే కన్నీళ్ళు కారుస్తున్నాడంటే ప్రార్థిస్తున్నప్పుడు ఇంకెంతగా కన్నీళ్ళు కారుస్తాడు. ఈ బిజీ బిజీ సిటీలో, ఈ బిజీ బిజీ ఈ పట్టణంలో ఇక్కడ కూర్చున్న మీరు బిజీ బిజీ పర్సన్స్, కానీ మిమ్మల్ని ప్రభువు ప్రార్థనలో బిజీ చేయబోతున్నాడా. మీరిక ప్రార్థనా గదిలో క్రీస్తు ఆత్మచేత పట్టబడబోతున్నారు. గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా. రియల్ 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 ఈ వాటి ద్వారా మీ ప్రార్థన సమయము రెట్టింపు కాబోతున్నది. మీ మీద బలమైన ప్రార్థన ఆత్మ దిగునుగాక, బలమైన ప్రార్థనా శక్తి దిగవచ్చునుగాక. అయితే ఒకరోజు ఒక చిన్న బాబుకు బాగాలేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా జాన్ రవీంద్రనాథ్ దైవజనుడిని వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తారు. మీరు తప్పకుండా మా కుమారుడు దగ్గరికి రావాలి, చిన్న బాబు భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నాడు, చావు బ్రతుకుల మీద ఉన్నాడు, త్వర త్వరగా మీరు రావాలి అని చెప్పేసి వాళ్ళు పిలుస్తారు. పిలిస్తే ఈ దైవజనుడు వాళ్ళ మాట ప్రకారం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బాబు మంచం మీద పడుకుంటే ఆ మంచం దగ్గర తను కూడా మోకరించి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసి వాళ్ళ తల్లిదండ్రులకు ధైర్యం చెప్తాడు, బాబుకేమీ కాదు, బాబు బ్రతుకుతాడు, యేసయ్య ఆ బాబుని బ్రతికిస్తాడు, చనిపోడు, ఏమి కాదు అని ఆ మాట చెప్పి తిరిగి వస్తాడు దైవజనుడు. ఆ తర్వాత నెక్స్ట్ డే దైవజనుడు ఆ మాట చెప్పి బయటకు వచ్చాక తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. కానీ తెల్లవారేసరికి బాబు చనిపోతాడు. వాళ్ళు ఒక రకమైనటువంటి భావన, దైవజనుడు బ్రతుకుతాడు అని చెప్పాడు. మనం చెప్పిన దైవజనుడు యథార్థమైన దైవజనుడు, కన్నీటి ప్రార్థన చేసినటువంటి దైవజనుడు. ఈ దైవజనుడు ఈ మాట చెప్పిన దైవజనుడు చెప్పిన తర్వాత ఎందుకు మన కుమారుడు చనిపోయాడు, వెళ్దాం పదండి అని కొంతమంది గుంపంతా, విశ్వాసుల గుంపంతా ఆ శవాన్ని, ఆ బాబు యొక్క శవాన్ని పట్టుకొని, ఆ శరీరాన్ని పట్టుకొని తల్లిదండ్రులు దైవజనుడి ఇంటికి గుంపు గుంపుగా వస్తారు.
గుంపు గుంపుగా వచ్చి తలుపు కొడతారు. దైవజనుడు లోపల నుంచి బయటకు వస్తాడు. దైవజనుడా, ఈ చిన్న కుమారుడు చనిపోయాడు అని ఆయన ముందు పెడితే దైవజనుడు హృదయం ఒక్కసారిగా బ్రద్దలైనట్లుగా అనిపిస్తుంది. మీరు చెప్పారు కదా మా బాబు బ్రతుకుతాడని, మరలా ఎందుకు మా బాబు చనిపోయాడు అని వాళ్ళు ప్రశ్నిస్తారు. అసలు ఆ గుంపునంతటిని కూడా అక్కడే అక్కడే ఉండమని, ఇంటి బయటనే ఉండమని. అదొక చిన్న గుడిసే ఆ దైవజనుడిది. ఆ చిన్న గుడిసెలో ఒక చిన్న మంచం. ఒక వ్యక్తిని ఆ శవం, ఆ బాబు యొక్క శవాన్ని, ఆ శరీరాన్ని, ఆ దేహాన్ని గుడిసెలోనికి లోపలికి ఇంట్లోకి తీసుకొచ్చి నా మంచం మీద పడుకోబెట్టు అంటారు. అప్పుడు ఆ దేహం తీసుకొచ్చి ఒక వ్యక్తి ఆ మంచం మీద ఆ బాబు యొక్క దేహాన్ని పడుకోబెడతారు. తలుపులు వేస్తాడు. దైవజనుడు ఆ మంచం పక్కన మోకరిస్తాడు. రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ఏడుస్తుంటాడు. ప్రభా, ఈ కుమారుని లేపు. కొన్ని గట్టి గట్టిగా అరుస్తుంటాడు, గట్టి గట్టిగా కన్నీళ్లతో ప్రార్థన చేస్తుంటాడు, ఏడుస్తుంటారు. బయట ఉన్న వాళ్ళంతా, బయట ఉన్న వాళ్ళకి ఒక మాట చెప్పి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు, వస్తే ఇద్దరము వస్తాం, లేదంటే రెండు శవాలు లోపలుంటాయి అని చెప్పి తలుపేసుకొని లోపలికి వెళ్ళి ఏడుస్తుంటాడు. What a passion, what a zeal. వస్తే ఇద్దరం బయటకు వస్తాం, లేకపోతే రెండు శవాలు లోపలుంటాయి అని చెప్పి తలుపేసుకొని ఏడుస్తున్నారు. బయట వాళ్ళకి ఏం అర్థం కావట్లేదా, ఏంటి ఈ దైవజనుడు ఇలా ఏడుస్తున్నాడని చెప్పి లోపల బయట ఉన్నవారు అనుకుంటూ ఉంటారు. కొన్ని గంటలు ఏడుస్తుంటాడు, గంటలు కన్నీళ్ళు కార్చి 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 సడన్గా లోపల నుంచి ఆ ఏడుపు శబ్దం ఆగిపోతుంది. ఏడుపు శబ్దం ఆగిపోతుంది. బయట ఉన్న వాళ్ళు అనుకుంటారా, దైవజనుడు చనిపోయాడా, దైవజనుడు మరణించాడా అని ఒకరొకరొకరొకరు బయట ఉన్న వాళ్ళు సనుక్కుంటూ ఉంటారు, గునుక్కుంటూ మాట్లాడుకుంటారు. ఆ టైంలోనే తలుపు తెరవబడి బాబు దైవజనుడు ఇద్దరు సజీవంగా బయట అడుగు పెడతారు. గట్టిగా చప్పట్లు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. పట్టుదలతో కూడిన ప్రార్థన. ఈరోజు మన జీవితంలో అంత ఓపిక లేదు. ప్రార్థన అంటే పేషెన్స్ లేకుండా పోయింది, ఓపిక లేకుండా పోయింది. నీకు ఓపిక అవసరం. చాలామంది బ్రదర్ ఇంకెప్పుడు చేస్తారు బ్రదర్, ఇంకెప్పుడు అయిద్దండి అద్భుతం, ఇంకెప్పుడు వచ్చిందండి ఉద్యోగం, ఇంకెప్పుడు వచ్చిందండి మా గర్భఫలం, ఇంకెప్పుడండి? దేవుని సన్నిధిలో ఓపికతో నిరీక్షణతో ఎదురు చూసే అనుభవం ఉండదు. ఈరోజు ప్రియ దైవజనమా, నీకు పట్టుదల కావాలి. పొందుకునేంత వరకు పట్టుదల కావాలని చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా. అలిసిపోకుండా ప్రార్థించాం, విసుగకుండా ప్రార్థించాం, పట్టుదల కలిగి ప్రార్థించాం.